వణికించే చలిలో పొద్దుపొడవక ముందే నిద్రలేవాలంటే ఎవరికైనా బద్ధకమే. కానీ ఇవాళ అలా కాదు. కోడి కూయక ముందే ఊళ్ళు నిద్రలేచాయి. ఇంటిల్లిపాది నిద్రమత్తు వదిలి నులివెచ్చని భోగి మంటలు కాచుకున్నారు. సూర్యోదయానికి ముందే ఉదయించిన భోగికాంతి కిరణాల్లో చెడు ఆలోచనల్ని వదిలేశారు. భోగి పండుగ భోగభాగ్యాలు ప్రసాదించాలని కోరుకున్నారు.
తెలుగువారికి అతిపెద్ద పండుగ సంక్రాంతి. 3 రోజుల సంప్రదాయ వేడుకలకు ఆరంభమే భోగి. ఇళ్ల ముందు వేసే భోగి మంటలతో సందడి మొదలవుతుంది. చీకట్లను చీల్చుకుంటూ సూర్యుడు ఉదయించేలోపే ప్రతి లోగిలిలో నులివెచ్చని కాంతి కిరణాలు భోగి మంటల రూపంలో ప్రసరిస్తాయి. ఆవు పేడతో చేసిన పిడకలు, తాటాకులు, చెట్ల కర్రలను ఒకచోట వేసి మంటలు వేస్తారు. ఇరుగు పొరుగు చుట్టాలంతా చుట్టూ చేరి చలిమంటలు కాచుకుంటారు. ఆ నులివెచ్చని మంటలు వేకువ బద్ధకంతో పాటు మదిలోని నిరాశ నిస్పృహలను వదిలించే జ్వాలాతోరణాలు. సూర్యుడి సంక్రమణంలో దక్షిణాయనానికి ఆఖరి రోజు భోగి. దక్షిణాయనంలో ఎదుర్కొన్న బాధలను భోగిమంటల రూపంలో అగ్నిదేవుడికి సమర్పించి రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలను ప్రసాదించమని ప్రజలు ప్రార్థిస్తారు. పాత ఆలోచనల్ని వదిలించుకుని కాలంతో పాటు వచ్చే మార్పులకు అనుగుణంగా మనసును సిద్ధం చేసుకుంటారు.
ముఖ్యంగా భోగి మంటలతో విశేషమైనటువంటి కార్యక్రమము. ఈ చలికాలము ఇక చలి తగ్గడము, ఉష్ణోగ్రత పెరగడం ఉంటుందంటే వాతావరణంలో మార్పులు జరుగుతాయి. ఆ సందర్భంలో భోగి మంటలు వేస్తాము. ఇందులో మనము ఆవు యొక్క పేడ పిడకల్ని వేస్తాము. దీనివల్ల పర్యావరణం కూడా పరిస్థితి జరుగుతుంది. అంటే పర్యావరణ పరిరక్షణలో ఇదొక భాగము. తరువాత మరొక ముఖ్యమైన విషయము, ఈ భోగి నాడు చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తాం. అందులో రేగుపళ్ళు, చెరుకు ముక్కలు ఇవన్నీ వేయడం వల్ల పిల్లలకి ఒక రక్షణ కవచం ఏర్పడుతుంది. అంటే వాతావరణంలో మార్పు, అంటే ఈ ఋతువులో మార్పు వల్ల కొన్ని వ్యాధులు అవి వచ్చేటువంటి అవకాశం ఉంది. వాటి నుండి పిల్లల్ని రక్షించుకోవడం అనేది కూడా ఇందులో ప్రధానమైనటువంటి ఉద్దేశంగా మన పెద్దలు ఈ పండుగను ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఈ గోదాదేవి ఏదైతే తిరుప్పావై ద్వారా భగవంతుడిని సేవించిందో అది కూడా ఈ భోగితో సమాప్తమవుతుంది. ఆ భోగి నాడు గొబ్బిళ్ళు సమర్పించడం అనేది కూడా ఇది ముఖ్యమైనటువంటి అంశంగా మనం భావించాలి.
భోగి మంటలయ్యాక ఇంటిల్లిపాది తలస్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుంటారు. ఆనవాయితీగా పులగం తింటారు. కొత్త బియ్యం, పెసరపప్పు, నెయ్యి, మిరియాలు జోడించి వండే వంటకమే పులగం. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యాన్నిచ్చే పులగం చలికాలంలో జీర్ణశక్తిని ప్రేరేపిస్తుంది. అందుకే నేటితరం పిల్లలు ఏదో వింత వంటకంలా చూసి మేం తినం అని మారాం చేసినా పెద్దలు దాని విశిష్టతను చెప్పి మరీ తినిపిస్తారు. భోగి పండుగ మరో విశిష్టత పిల్లలకు భోగి పళ్ళు పోయడం. ఎర్రటి సూర్యుడి రంగు, గుండ్రటి ఆకారాన్ని పోలిన రేగుపళ్లను చిన్నారులపై పోస్తే మేధాశక్తి వస్తుందని పండితులు ప్రవచిస్తుంటారు. రేగుపళ్లతో పాటు పూలరేకులు, చిల్లర నాణేలు కలిపి 3 సార్లు సవ్య అపసవ్య దిశలో తిప్పి పిల్లల తలపై పోస్తారు. ఇప్పుడైతే పిల్లల సరదా కోసం చాక్లెట్లు కూడా కలిపి పోస్తున్నారు. అలా చేస్తే పిల్లలకుండే దిష్టి దోషాలు తొలగిపోతాయని విశ్వాసం. ఏ కాలంలో దొరికే పండ్లు ఆ కాలంలోనే తినాలి. ఇప్పుడు మాత్రమే దొరికే రేగుపళ్లలోని గుజ్జు తింటే పిల్లలకు అజీర్తి, మలబద్ధకం కూడా పోతుంది. తద్వారా ఆరోగ్య శక్తి లభిస్తుందని విశ్వాసం. భోగినాటి సందడిలో మరొకటి బొమ్మల కొలువు. ఎప్పట్నుంచో ఇంట్లో ఉన్న బొమ్మలను పోగేస్తారు. వాటిని వరుసలో చేరుస్తారు. కొందరు పురాణ ఇతిహాసాలు ప్రతిబింబించే బొమ్మల కొలువు ఏర్పాటు చేస్తారు. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశ విదేశాల్లో స్థిరపడిన తెలుగువారంతా భోగి వేడుక జరుపుకుంటారు. కాకపోతే భౌగోళిక సరిహద్దుల్ని బట్టి స్థానిక సంస్కృతి సంప్రదాయాలను పాటిస్తారు. ప్రతి చోట భోగి మంటలు మాత్రం తప్పనిసరిగా వేస్తారు.